హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సరదాపురం Ala Andhrapradesh. Ala Andhraprdesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. నిన్న విజయవాడలో కురిసిన భారీ వర్షాల కారణంగా ఇద్దరు మృతి చెందారు. అయితే వీరిద్దరు మృతికి కారణం మున్సిపల్ శాఖ అధికారులు అంటూ వైసీపీ నేత పోతిన మహేష్ ఆరోపిస్తున్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని గులాం మొహిద్దీన్ వీధిలో అండర్ డ్రైనేజ్ పనుల కోసం తవ్విన గోతుల్లో పడి ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. ఆ ఇద్దరు వ్యక్తులు టీడీపీకి చెందిన వారుగా గుర్తించారు. అయితే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీరింగ్ అధికారుల నిర్లక్ష్యమే వీరి మరణానికి కారణమని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నిన్న సాయంత్రం కురిసిన వర్షానికి గులాం మొహిద్దీన్ వీధిలో పది నుంచి పద్నాలుగు అడుగుల లోతున్న గోతులు తవ్వినప్పటికీ ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టలేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో రోడ్డుపై మూడు నుంచి నాలుగు అడుగుల వరకు నీరు నిలిచిపోయింది. గోతులు ఉనికి తెలియక గీతామందిరం సందులో చివరిలో తవ్విన గో గోయిలో పడి ఒకరు, అలాగే జెండా చెట్టు వద్ద వర్షపు ప్రవాహానికి కొట్టుకుపోయి మరొకరు మృత్యువాత పడ్డారు. ఈ ఘటనలో చాలామంది వ్యాపారస్తులు కూడా నష్టపోయారని జెండా చెట్టు సందుల్లో మూడు నాలుగు అడుగుల నీరు చేరినట్లు తెలుస్తోంది. ఈ మరణాలకు పూర్తి బాధ్యత విఎంసీ కమిషనరు, ఇంజనీరింగ్ విభాగము, ఎమ్మెల్యే, కార్పొరేటర్ అంటూ ysrcp నేత పోతిన మహేష్ ఆరోపించారు. ఎండాకాలంలో చేయాల్సిన డ్రైనేజ్ పనులను వర్షాకాలంలో చేపట్టడం వల్ల ప్రజలు ప్రాణాలు పోయాయని ఆయన ఆరోపించారు.
యాభై మూడో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా షేక్ ముర్తాజా జెండా చెట్టు దగ్గర వర్షపు నీళ్లు వరదగా రాబట్టి అతను బైక్ జారి కింద పడితే ఆ నీటి ప్రవాహానికి కొట్టుకెళ్లిపోయి జెండా చెట్టు దగ్గర ఆయన శవమై తేలేటటువంటి పరిస్థితి. వీళ్ళిద్దరూ చనిపోవడానికి కార్పొరేషన్ అధికారులే కారణం. దీనికి బాధ్యత విజయవాడ మున్సిపల్ కమిషనర్ జ్ఞానచంద్ర గారు, అదేవిధంగా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగం, స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ మహాదేవ్ అప్పాజీయే ఈ ఇద్దరు మరణానికి కారణం. బాధ్యత కూడా తీసుకోవాలి, బాధ్యత కూడా తీసుకోవాలి. అట్లాగనే మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, ఈ ఇద్దరి కుటుంబాలకి కూడా ప్రభుత్వం తక్షణమే యాభై లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించి తీరాలి. మీ బాధ్యత రాహిత్యం వలన, మీకు ముందస్తు ప్రణాళికలు లేకపోవడం వల్లనే వారిద్దరు కూడా చనిపోయారు. వారిద్దరు కూడా చనిపోయారు. ఎవరైనా సరే డ్రైనేజ్ పనులు గాని, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ గాని ఎండాకాలంలో చేసుకుంటారు కానీ వర్షాకాలంలో ఎవరైనా చేసుకుంటారా? ఎవరైనా చేసుకుంటారా? వర్షాలు పడతాయని ఓ పక్క నుంచి వాతావరణ శాఖ కూడా మాట మాటికి మెసేజ్లు పంపిస్తా ఉన్నారు. మరి కార్పొరేషన్ అధికారులకు ఎందుకు తెలవట్లా ఈ విషయం? వర్షాలు పడేటప్పుడు ఎవరైనా సరే పద్నాలుగు పదిహేను అడుగులు గొయ్యలు తీసి ఆ చివరి వరకు చూడండి, వరుసగా ఈ పైన చూడండి. ఎవరైనా సరే డ్రైనేజ్ వర్క్ చేస్తారా? ఎవరైనా చేస్తారా?
కనీసం స్థానిక ప్రజలకి మీరు సమాచారం ఇచ్చారా? ఎక్కడైనా ఇంత పెద్ద గోయి తీసేటప్పుడు ఒక దగ్గర పని పూర్తి చేసి మరో దగ్గర చేసుకోవాలి. అట్లా కాకుండా గులాం మొహిద్దీన్ మీద మొత్తం దవ్వేస్తే ప్రజలకి ఇబ్బందులు వచ్చినాయి, ప్రమాదాలు జరిగినాయి. గతంలో ప్రమాదాలకే పరిమితం అయింది, ఈసారి మరణాలు జరిగినాయి కదా. దీనికి బాధ్యత కార్పొరేషన్దే, ప్రభుత్వానిదే. అందుకే మధుసూదన్ రావు గాని ముర్తాజ్ కుటుంబానికి గాని యాభై లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్పొరేషన్ అధికారులకి ఎక్కడైనా బ్యానర్స్ ఉన్నాయనుకోండి, ఏదైనా సరే ఒక పూటలోనో గంటలోనో తీసేసినటువంటి తీసేసి వాటిని తొలగించడం మీద ఉండేటువంటి శ్రద్ధ ఈ మ్యాన్ హోల్స్ పూడ్చడం మీద కానీ, ఈ మ్యాన్ హోల్స్ చుట్టూ కూడా రక్షణ కంచె ఏర్పాటు చేయడం కానీ ఎందుకు చేయట్లా? మీరు ముందు సమాధానం చెప్పండి. ఈ రోజు మధ్యాహ్నం కూడా మీ అందరికీ మెసేజ్ వచ్చింది మీడియా వాళ్ళకి, స్వచ్ఛ సర్వేక్షణ ఏదో అవార్డు వచ్చిందని కళాక్షేత్రంలో ప్రోగ్రాం పెట్టారు. అక్కడ మీరు దీనికి బాధ్యత వహించాలి, బాధ్యత వహించాలి. మా వల్లనే రెండు మరణాలు సంభవించాయి, దీనికి మేము నైతిక బాధ్యత వహిస్తామని కమిషనర్ గారి వెంటనే రాజీనామా చేయాలి, దీనికి బాధ్యత వహించాలి. స్థానిక ఎమ్మెల్యేని ఎలాగో కోరుకోమ, ఆయన ఎక్కడుంటాడో ఎవరికి తెలియదు కదా. ఆయన పశ్చిమ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి కాదు, ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి కాదు, ఆయన తెలంగాణలో ఢిల్లీ ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఏం డిమాండ్ చేస్తాం మేము? మా ప్రాంతానికి సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్యే చేస్తే ఆయన మేమేమనగలం చెప్పండి? స్థానిక కార్పొరేటర్ గారు అప్పాజీ గారు రోజు డివిజన్ పర్యటన చేస్తున్నాను, పది ఫోటోలు పెడతారు. ఈ రోజు పెట్టిన నువ్వు ఫోటోలు నా నిర్లక్ష్యం వలన, నా ముందు చూపు లేకపోవడం వలన, ప్రజల ఇబ్బందుల్ని నేను పరిగణలోకి తీసుకోకపోవడం వలన, ఈ గోతులకి సరైనటువంటి రక్షణ చర్యలు చేపట్టడంలో నేను కూడా వైఫల్యం చెందాను, అందువల్ల ఇద్దరు చనిపోయారని పెట్టి వాళ్ళ ఫోటోలు పది రోజు పది ఫోటోలు పెట్టుకుంటాం కదా పొద్దున్నే, ఈ పెట్టి ఫోటోలు పది. మధుసూదన రావు గారు చనిపోయింది నా నిర్లక్ష్యం వల్లనే, షేక్ ముర్తాజా చనిపోయింది నా నిర్లక్ష్యం వల్ల నేను పెట్టి పది ఫోటోలు ఇవ్వాలా? పెట్టు. ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడైనా సరే యాభై మూడో డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చనిపోతే కనీసం స్పందించారా? మాజీ ఎమ్మెల్సీలు గాని, మాజీ చైర్మన్లు గాని, ఎమ్మెల్యే అంటే ఎలాగ స్పందించారని చెప్పాం, ఎంపీ గారు కానీ ఇంకెవరన్నా స్పందించారా అసలు నగరంలో? మరొక వ్యక్తి షేక్ ముర్తాజా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త, అతను కూడా అతను కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంది. మీ ప్రభుత్వ వైఫల్యం వల్లనే కదా మీ పార్టీకి చెందిన వాళ్ళు ఈ రోజు ఇద్దరు చనిపోయారు. దీని మీద నారా లోకేష్ గారు స్పందిస్తారా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారా? సమాధానం చెప్పమనండి. జెండా చెట్టు రోడ్డులో వర్షం వరదైపోవడానికి కారణం ఈ గోతులు తీయడం వల్ల. ఒక మనిషి పడిపోతే అది కొట్టుకొని వెళ్ళిపోయినంత వేగంగా ఉంది అంటే ప్రవాహం, ఎక్కడ కూడా మురుగునీరు బయటకు వెళ్ళేటువంటి అవకాశం లేకనే కదా.
చాలా షాపులు మూడు నాలుగు అడుగులు పైకి నీళ్లు వచ్చి వాళ్ళ సరుకు అంతా కూడా బాడిపోయి పారైపోయింది, లక్షల్లో నష్టం వచ్చిందని చెప్పి ఆ జెండా చెట్టు వీధిలో గాని గులాం మొహిద్దీన్ వీధిలో గాని వ్యాపారస్తులు ఆవేదన చెందుతా ఉన్నారు. ఎందుకు అధికారులు గాని పాలక పార్టీ నాయకులు గాని స్పందించట్లా? సమాధానం చెప్పండి. ఈ తప్పు మీరు చేసిందే కదా. గతంలో చాలా సార్లు ఇలాగ వర్షాలు పడినాయి, గంట రెండు గంటలు కాదు రోజుల తరబడి వర్షం పడినప్పుడు కూడా ప్రాణహాని జరగలేదు కదా. మరి ఈసారి ప్రాణహాని జరిగిందంటే అది మీ పొరపాటు వల్ల, మీ తప్పు వల్లనే కదా. అందుకని మిమ్మల్ని బాధ్యత తీసుకోమంటా ఉన్నాం. ఆ కుటుంబాలకి నష్టపరిహారం చెల్లించడంతో పాటు స్థానికంగా నష్టపోయినటువంటి వ్యాపారస్తులందరికీ కూడా మీరు నష్టపరిహారం చెల్లించాలి. ఇంకొక విషయం కూడా కమిషనర్ గారు తెలుసుకోవాలి. రాత్రి పదకొండు గంటల లోపు అఫ్జల్ అలీ గారు కార్పొరేషన్ కి ఫోన్ చేసి, ఏంటి ఇక్కడ నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తా ఉన్నాయి, మీరు ఈ కోతుల దగ్గర ఎక్కడా కూడా రక్షణ చర్యలు చేపట్టలేదు, బారికేడ్స్ పెట్టలేదు అని ఫోన్ చేస్తే, ఈ టైంలో ఎవరు వస్తారండి, మేము రక్షణ చర్యలు ఆ వర్కర్స్ లేరు, రక్షణ చర్యలు లేవని చెప్తే కూడా వర్కర్స్ ఎవరు రారని చెప్పి వాళ్ళు నిర్లక్ష్యంగా ఫోన్ పెట్టేశారు. ఈయన పదే పదే ఫోన్ కాల్స్ ట్రై చేశారు. ఈయన ఫోన్ కాల్ డేటా కూడా చూసుకోవచ్చు. ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ముందు చూపుతో ప్రమాదాలు జరుగుతాయని చెప్పి కార్పొరేషన్ కి సమాచారం ఇచ్చినా కార్పొరేషన్ స్పందించలా. ఇందాక పదకొండు నలభై ఒకటికి మళ్ళీ ఆయనకి ఫోన్ లో మెసేజ్ పెట్టారు. ఇంత బాధ్యతారాహిత్యం ఏంటి? ఒక వ్యక్తి ముందు చూపుతో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి కార్పొరేషన్ హెచ్చరించిన బాధ్యతారాహిత్యంగా వారు ప్రవర్తించినందువలనే ఈ రోజు రెండు మరణాలు సంభవించినాయి. గతంలో కూడా చాలా సార్లు నీళ్లు వచ్చినాయి. ప్రతి సంవత్సరం కామన్ ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే అవుట్ ఫాల్ డ్రైన్ నిర్మాణం పూర్తి కాల, అనేక సందర్భాల్లో అవుట్ ఫాల్ డ్రైన్ నిర్మాణం పూర్తి కావాలని డిమాండ్ చేశాం. ప్రభుత్వం కానీ ఇక్కడ ఉండేటువంటి నాయకులకు కానీ సరైనటువంటి బాధ్యత లేకపోవడం వల్లనే అవుట్ ఫాల్ డ్రైన్ నిర్మాణం పూర్తి కాలేదు. మరి ఆయన ముందస్తు సమాచారం ఇచ్చినా అధికారులు స్పందించాలా? ఏదో ఇవాళ పొద్దున్న వచ్చి ఇటుకరాలు పెట్టి రెండు బారికేడ్స్ పెడితే జనానికి ఎలా తెలుస్తుంది? మోకాళ్ళు లోతు నీళ్లుండే ఇక్కడ వాళ్ళు నడుచుకొని వెళ్ళిపోయారు, వాళ్ళు వాళ్ళకి తెలియలేదు. వాళ్ళు పొద్దున్న ఏదో హడావిడిగా వచ్చి ఇటుకరాలు పెట్టుకుంటాడండి ఎవడని, తప్పు, ఇటుకరాలు పెట్టుకుంటాడు చూడండి, ఇటుకరాలు పెట్టుకుంటారా, బారికేడ్స్ పెడతారా? మేమేమైనా మాట్లాడితే కులం మతం పార్టీ అంటున్నారు, పార్టీ అంటున్నారు. ఇదేంటి? సమస్య మీద స్పందించి న్యాయం చేసి ప్రజలకు అండగా నిలబడితే ఎవరికి ఇష్టం వచ్చినాడు? పశ్చిమ నియోజకవర్గం మీద ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఎదవకి. కులం మతం పార్టీ పిచ్చెక్కి కొట్టుకుంటున్నారు.
మేము అందుకనే ఒక్కటే చెప్తా ఉన్నాం, ఒక గంట పాటు వర్షానికే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. దీనికి తెలుగుదేశం కూటమి పార్టీ బాధ్యత వహించాలి. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యత వహించాలి. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించాలి. ఈ రెండు కుటుంబాలకి న్యాయం చేయాలి. అట్లాగనే ఖచ్చితంగా వచ్చే వారం పశ్చిమ నియోజకవర్గం ముంపు నుంచి బయటపడడానికి అవుట్ ఫాల్ డ్రైన్ నిర్మాణ పనులు ప్రారంభించాలి. ప్రారంభించేంత వరకు కూడా పశ్చిమ నియోజకవర్గ ప్రజల తరఫున ఖచ్చితంగా పోరాటం ప్రారంభిస్తాం.